ఇవాళ రోజున లేడీస్కి లిఫ్ట్ ఇవ్వడం కూడా తప్పైపోతుంది. దాన్ని కూడా వాళ్ళు కొంతమంది బజార్ లంజలు క్యాష్ చేసుకునేందుకు ట్రై చేస్తున్నారు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, వినండి. ఇప్పుడే జస్ట్ ఈరోజు నేను పనికి కావాలనే సెలవు పెట్టేశా. నా మనసేం బాగలేదు ఈరోజు, యాక్చువల్లీ చాలా బాధపడ్డాను నేను. చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు ఈరోజు బాధ వేసింది. సరే, ఆ రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు, అది పక్కన పెట్టండి. కొంచెం సెలవు పెట్టేసి నేను ఇప్పుడే మా వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి భాస్కర్ దాబాకి వెళ్ళి నేను ఫుడ్ తినేసి ఇంటికి వస్తున్నా. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి ఆ సమయానికి పావుదొక్కో ఒకటి అట్లా అవుతుంది నేను తినేసి రిటర్న్ అయ్యే సమయానికి. అయితే పాపం ఎవరో ఒక అతనండి ఇట్లా బైక్ మీద వెళ్తూ ఉంటే ఒక అమ్మాయికి, ఒక వయసులో పెద్దవాడే, ఒక లేడీకి లిఫ్ట్ ఇచ్చాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరి వాళ్ళిద్దరికి బైక్ మీద ఏం సంఘర్షణ నడిచిందో తెలియదు. సరే, ఏదైనా అయి ఉండొచ్చు. ఆవిడ బైక్ ఆపి ఆవిడ షర్టు పట్టుకొని, ఏరా నీకు అక్కా చెల్లెలు లేరా, నీకు పెళ్ళి కాలేదా, నీ పెళ్ళను కూడా ఇదే విధంగా తప్పుడుగా చూస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటావా అని వాడిని చొక్కా పట్టుకొని నలుగురిలో నిలదీయడము, చెప్పు తీసుకొని అతను కొట్టడం కూడా జరిగింది. నేను ఏంట్రా ఎంత ఇదిగా చేసుకుంటున్నారు ఆవిడ అని బైక్ ఆపి అసలు విషయం ఏంటని వెళ్ళి అడిగా. నాతో పాటు చాలామంది ఆడ గుంపు కూడా అప్పటికి. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఆయన్ని కొట్టావని చెప్పేసి అని అడిగితే, కాదండి బండి మీద నేను లిఫ్ట్ అడిగాడు, సారీ లిఫ్ట్ అడిగాను, కొంచెం దూరం తీసుకెళ్ళి వినుకొండ దాకా డ్రాప్ చేయమని చెప్పేసి నేను అన్నాను. కానీ ఇతను బైక్ దిగమని చెప్పేసి అన్నాడు. నేను దిగాను. ఎవరు లేని సమయం చూసి నా చీర కొంగు పట్టుకొని లాగాడు. నా జాకెట్ మీద చెయ్యేసి వాటిని ఏమంటారు ఇంక చెప్పకూడదు, అవి పట్టుకోబోయాడు, తీసేయబోయాడు, నన్ను బలవంతం చేయబోయాడు అని ఆవిడ మాట్లాడుతుంటే నేను కూడా నిజమే అనుకున్నా. ఎందుకంటే విషయం తెలియదు కదా. ఆమె ఎట్లా మాట్లాడుతున్నారంటే అది నిజము అని నమ్మి తీరాల్సిందే అన్నంత ఇదిగా ఏడవటము, తల చేతులు తలకేసి ఇట్లా కొట్టుకోవడము, నా కర్మ నా కర్మ, నీలాంటి బైక్ ఎక్కాను, అసలు నన్ను ఇంత అసభ్యంగా చూస్తాను అనుకోలేదు, మా ఆయన తెలిస్తే, మా ఊళ్ళో తెలిస్తే నా పరువు ఏమైపోతుంది, నేను చాలా పరువుగా బతికాను అని ఏవేవో అని చెప్పారు. సరే అంగా విషయం ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి ఏం చేద్దాం అనుకుంటున్నాం మరి స్టేషన్లో అప్పచెప్దామని చుట్టుపక్కల వాళ్ళు ఆవిడకి చెప్తూ ఉన్నారు. లేదండి ఇతని స్టేషన్కి అప్పచెప్తే కాదు, నన్ను ఇట్లా చేశాడు కదా, నాకు ఆయన పరువు నష్టపోయాను నేను, నాకు ఎంతో కొంత ఇచ్చేస్తే నేను బయలుదేరతానని చెప్పేసి అంది. నాకు అప్పుడు బలి వెలిగింది, రైట్ ఇక్కడ డబ్బుల కోసం ఏదో డ్రామా ఆడుతుందని నాకు అనిపించింది. వాళ్ళ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఏమంటున్నారు, అబ్బాయి మరి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టావు కదా, మరి ఎంతో కొంత అప్పు చెప్పు, ఎందుకు లేని పొంది స్టేషన్ దాకా వెళ్ళడం ఎందుకు, పరువు పోగొట్టుకోవడం ఎందుకంటే అతనేమో అయ్యో సార్ నేను అసలు ఈవిడ ఒంటి మీద చెయ్యే వేయలేదు, ఆవిడ లిఫ్ట్ అడిగితే ఇచ్చాను, బండి దిగమని ఆవిడ సైడ్కి ఆపమని చెప్పేసి అన్నారు, సైడ్కి ఆపాను, దిగాను, దిగిన కాడి నుంచి ఆవిడ ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు సార్, అసలు అమ్మతోడు నా పిల్లల మీద ఒట్టు, నేను నమ్మే దేవుడి మీద ఒట్టు సార్, నా భార్య మీద ఒట్టు, నేను ఆవిడ తప్పుడు ఉద్దేశంతో చూడలేదు, ఆవిడ చెప్పిన విధంగా నేను ఎక్కడా కూడా చేయి వేయలేదు సార్, ఆవిడ కావాలని చెప్తున్నారండి బాబు, నన్ను నమ్మండి అని ఆయన లబోదిబో అంటున్నాడు. సో అక్కడ చూసే ఒక పర్సన్కి మంచి ఆలోచన తట్టింది. ఆయన ఆలోచనకి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే పక్కనే సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఏది ఇప్పుడు విషయం ఏంటంటే ఎక్కడ పట్టిన సీసీ కెమెరా లేని ప్లేస్ అంటూ లేదండి. చెట్లకి లేదా స్తంభాలకి అక్కడక్కడ ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడక్కడ ఈ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి కదా, ఈ దొంగతనాలు సరే ఏదైనా సరే సిచ్యువేషన్ ఏదైనా కానీ అక్కడక్కడ సీసీ కెమెరాలు ఫిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంటి దగ్గర సీసీ కెమెరా ఫిట్ చేశారు. ఏది వాళ్ళ ఇంటి ఎదురు కరెక్ట్గా సీసీ కెమెరా ఫిట్ చేస్తుంది. అక్కడ దానికి ఎదురుగానే మళ్ళీ ఈ గవర్నమెంట్ వాళ్ళ సీసీ కెమెరాస్ ఉన్నాయి స్తంభాలకి. అయితే ఆ డబుల్ ఫ్లోర్ ఇంటికాడికి వెళ్ళి, అదిగో అక్కడ సీసీ కెమెరా ఉంది కదా, మీరు ఎగ్జాక్ట్గా ఇక్కడి నుంచే అక్కడ ఆ కెమెరాలో పడుంటారు, ఒక్కసారి నువ్వు ఈయన కలిసి మనందరం కలిసి ఆ సీసీ కెమెరా ఉన్న వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి చూద్దాం, అతను నిజంగా కావాలని నీ శారీ లాగడము నీ మీద ఒంటి మీద చెయ్యడము జరిగితే కనుక నువ్వు కేసు పెట్టినా పెట్టకపోయినా మేము తీసుకెళ్ళి జైల్లో అప్పచెప్పేస్తాం. ఎందుకంటే ఆడపిల్ల ఎవరికైనా ఆడపిల్లే, మీరైనా ఒకటే, మా ఇంట్లో లేడీస్ అయినా ఒకటే. ఒకవేళ అతను నీ ఒంటి మీద చేయకపోతే కనుక అప్పుడు ఏం చేయాలో మేము ఆలోచిస్తాం కదా అని ఆడికి తీసుకెళ్ళాడు. ఆవిడ ఎందుకులేండి వాళ్ళు వీళ్ళు తెలిసి ఇప్పుడు మీ అందరూ తెలిసింది, మళ్ళీ సీసీ కెమెరాలు తెలిసి అందరూ తెలిసి ఆ వీడియోని ఫేస్బుక్లో యూట్యూబ్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టి నానా హడావిడి చేయడం అవసరమా అని ఆవిడ కొంచెం తడబడ్డారు. అసలు ఆ టైం కాదమ్మా, నువ్వు అతన్ని ఒక మనిషిని చెప్పుతో కొట్టావు, అది నిజమో కాదో తెలియాలి కదా, నీకెందుకు భయం, నువ్వు భయపడుతున్నావు అంటే అతను నిజంగా నిన్నే ఇబ్బంది పెట్టలేదు కదా, కావాలి నువ్వు మాట్లాడుతున్నావు కదా అని చెప్పేసి అంటే చిచ్చి చిచ్చి అట్లాంటిది ఏం లేదండి. సరే పద వెళ్ళి మాట్లాడదాం, వెళ్ళి చూద్దాం బా సీసీ కెమెరాలు అసలు జరిగిందో లేదని. మేమందరం కలిసి వెళ్ళి చూసాం సార్. చూసి వెళ్తే ఆ ఇంటికి అలా ఓనర్ని కొంచెం రిక్వెస్ట్ చేసాం, ఇట్లా సంగతి అండి, ఆ రోడ్డు మీద గొడవ జరిగింది, ఆయనే ఈ చెప్పిన పర్సన్ ఎవరైతే ఉంటారో ఇట్లా సంగతి అండి, కొంచెం వీడియో ప్లే చేయవా, మరి రోడ్డు మీద ఇట్లా గొడవ పడ్డారండి వాళ్ళిద్దరూ, అది నిజమో కాదో ఆవిడ మనీ డిమాండ్ చేస్తున్నారు ఇతన్ని, నిజమైతే దీని తగ్గ యాక్షన్ తీసుకుందాం సార్, కొంచెం పెద్ద మనసు చేసుకుని ప్లే చేయండి అంటే బ్రహ్మాండం ప్లే చేస్తాం, దానికే ఉంది ఇంత అడగాల్సిన అవసరం ఏముందని ఆయన ప్లే చేశాడు. ఆయన ఫోన్లో కనిపిస్తూ ఉంటుంది. ప్లే చేస్తే అక్కడేం లేదండి, బండి దిగాడు, ఆవిడ దిగింది, ఈయన బండి దిగాడు, మాట్లాడుకుంటున్నారు, ఇద్దరి మధ్య ఘర్షణ జరుగుతుంది అంతే తప్ప అతను బండి దిగిన తర్వాత చీర పట్టుకుని లాగడము, లేదంటే ఆవిడ భుజం మీద చేయేసి అది జాకెట్ లాగి అవేవో పట్టుకోబోయాడు అని చెప్పేసి మాట్లాడింది కదా, అవన్నీ చేయడము ఆ సీసీ కెమెరాలో ఎక్కడా రికార్డు కాల.
2-3 సార్లు ప్లే చేసి చూశారు. 1-2 సార్లు చూస్తే అక్కడేం లేదు. ఏమిటి చెప్పింది, ఏమని చెప్పారు ఫస్ట్? నా భుజం మీద చేసి జాకెట్ లాగబోయి అక్కడ చేసి పట్టుకోబోయాడు, నా శారీ లాగాడు, నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టాడని ఆవిడ క్లియర్ కట్గా చెప్పారు. అందరం విన్నాం. మరి ఏదమ్మా నువ్వు ఇట్లా అన్నావు కదా, ఇక్కడ వీడియోలో ఎక్కడ కనిపించలేదు కదా, కావాలని అబద్ధం చెప్పావు కదా డబ్బుల కోసం అని చెప్పేసి అంటే, కాదు కాదు సార్, మరీ నేను మర్చిపోయానండి, బండి మీద ఉన్నప్పుడు లాగాడు సార్, నేను బండి దిగిన తర్వాతని కంగారుగా మాట దొరిలేసాను అంది. ఆయన కోపం వచ్చి దెంగితే దవడ మీద నీ అక్క పోయి రోడ్డు మీద పడతావు లంజ, డబ్బుల కోసం చీప్ ట్రిక్స్ ప్లే చేస్తావు, సిగ్గులేదు సిగ్గులేదు అని రకరకాల బూతులు తిట్టి ఉండి నీ అక్క పోలీసులు ఫోన్ చేస్తారని పోలీసులు ఫోన్ చేయదు, అయ్యా అయ్యా కాళ్ళు పట్టుకొని అయ్యా సారీ అయ్యా ఏదో బుద్ధి తక్కువ అయ్యి ఇట్లా ప్రవర్తించాను, ఇంకెప్పుడు చేయను అదయ్యా ఇదని కాళ్ళు గడ్డం పట్టుకొని చాలాసేపు బతిలాడింది. అయినా కానీ ఆయన హై నీ అమ్మ నిన్ను పోన్లే బాబు అని చెప్పేసి వదిలేస్తే నువ్వు ఇంతకీ 10 రెట్లు బిహేవ్ చేస్తావు, ఇది ఫస్ట్ టైం అని గ్యారంటీ ఏంటి, ఇది వరకు వేరే వాళ్ళ దగ్గర నువ్వు ఇదే విధంగా బిహేవ్ చేయాలని గ్యారంటీ ఏంటి లంజ అని దెంగాడు దవడబెట్టి ఒకటి. ఆడేమో ఆంబోతలు అంతుండవు, ఆడేమో ఫ్యాన్ 5లో పెడితే ఎగిరి అవతల పడేలా ఉంది. పోలీసులు ఫోన్ చేస్తాను, ఆయన ఇంకా బతిలాడుతుంది, కాళ్ళు పట్టుకుని అందరు కాళ్ళు పట్టుకుని అయ్యా అయ్యా అదయ్యా ఇదయ్యా ఇదయ్యా. చివరికి ఆ బైక్ ఎక్కించుకున్న ఆయన ఏమన్నాడంటే, పోన్లేండి సార్, ఏమో ఈ బజార్ వాటికి సిగ్గు శరం ఉండదు, ఇదేదో డబ్బుల కోసం ఆశపడింది, దీనికి ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లల మొహం చూసాను దీన్ని వదిలేంగండి సార్ అని చెప్పేసి అనేసరికి ఆడి నుంచి వెళ్ళిపోయింది. చూడు మరి ఆయన అంత మంచోడు నాకు ఒక్క విషయంలో అర్థం చేసుకోండి. అదే ప్లేస్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఒకవేళ అది నిజమై ఉండుంటే గనక వాడిని వదిలిపెట్టేవాళ్ళ? అదే చీర పట్టుకొని లాగుండి జాకెట్ పట్టుకొని అక్కడెక్కడో టచ్ అయిపోయి ఉండుంటే, అది నిజమని ప్రూవ్ అయి ఉండుంటే ఆ లేడీ అనే ఆవిడ ఈ అతను ఎవరైతే లిఫ్ట్ ఇచ్చిన పర్సన్ ఎవరైతే ఉంటారో అంత గొప్ప మనసుతో ఆలోచించగలిగి ఉండేదా? ఆలోచించదు. ఏదో ఒకటి చేసి ఏదైనా సరే బెదిరించడమో, పోలీసు అని చెప్పడమో, ఏడవడమో, కళ్ళబొల్లి మాటలు చెప్పడమో చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దెంగడమో చేసి అక్కడి నుంచి పారిపోయేది. అది మగాళ్ళంటే అది. లేడీస్ అనే లంజలు ఇట్లా ఉంటారు కొంతమంది. సో జాగ్రత్తగా ఆలోచించి లిఫ్ట్ దయచేసి ఎవరికి ఇవ్వకండి, వాళ్ళ చావు వాళ్ళు చస్తారు. రోజులు బాగలేవు భయ్యా. అయ్యో పాపమని అనుకుని ఇచ్చినా కానీ వీళ్ళు ఈ రకంగా మిస్యూజ్ చేసుకుంటూ ఉంటే మన మగాళ్ళకి రక్షణ ఎక్కడరా? మహిళా సంఘాలంట అదంట ఇదంట రెచ్చిపోతారు ఆడవాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగితే. మరి మీ మహిళా సంఘాలు ఏం పీకుతున్నారు? వీళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తూ ఉంటే ఇంట్లో కూర్చొని అష్టాచమ్మ ఆడుకుంటున్నారా మీరు? మీ హస్బెండ్ పోరాడితే న్యాయం వైపు పోరాడాల. మహిళలు ఒక్కలే రైటు, జెంట్స్ తప్పు అనుకుంటే అవ్వదు ఇక్కడ. మీకెందుకు మహిళా సంఘాలు? రాజీనామా చేసేసి ఇంట్లో పిండి వంటలు చేసుకోండి.